లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ విజయాన్ని అడ్డుకునేందుకు ప్రతిపక్షాలన్నీ ఏకమై ఇండియా కూటమిని ఏర్పాటు చేశాయి. హ్యాట్రిక్ అధికారం చేపట్టకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ఇండియా కూటమి ఆపలేకపోయాయి. కానీ భారత కూటమి ఎన్డీఏకి గట్టి పోటీనిచ్చింది. ఇక ఫలితాల తర్వాత విపక్షాల ఐక్యత మెల్లమెల్లగా విచ్ఛిన్నమవుతూ వస్తుంది. ఢిల్లీ, హర్యానాలో Congress, ఆమ్ ఆద్మీ పార్టీల మధ్య రాజకీయ వైరుధ్యం పెరుగుతూ వచ్చింది. ఇటు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లోనూ Congress ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోనూ శివసేన మధ్య విభేదాలు స్పష్టంగా కనిపించాయి. ఈ నేపథ్యంలోనే ఇండియా కూటమిలో Congress కు మిత్రపక్షాల నుంచి వరుస షాకులు తగులుతున్నాయి. తాజాగా అదానీ వ్యవహారంపై పార్లమెంట్లో చర్చకు Congress పట్టుబడుతున్న సమయంలో ఎస్పీ ఇంకా టీఎంసీ లాంటి పార్టీల నుంచి మద్దతు లభించలేదు. అదానీ కంటే చర్చించాల్సిన విషయాలు చాలా ఉన్నాయని ఆ పార్టీల ఎంపీలు కూడా స్పష్టం చేస్తున్నారు. ఇండియా కూటమిలో ఎవరికి వారే యమునా తీరేలాగా పరిస్థితి ఇప్పుడు తయారైంది. Congress తీరుపై అసంతృప్తిలో ఉన్న మిత్రపక్షాల సంఖ్య పెరుగుతుంది. ఢిల్లీలో ఒంటరిగా పోటీ చేస్తామని ఆమె ఇప్పటికే ప్రకటించేసింది. పార్లమెంట్ సమావేశాలు ఇండియా కూటమిలోని విభేదాలను మరోసారి బయటపెట్టాయి. అదానీ అంశంపై పార్లమెంట్ లోపలే కాదు బయట కూడా రచ్చ ఆగట్లేదు. మోదీని విమర్శిస్తూ రాహుల్ గాంధీ నేతృత్వంలో పార్లమెంటు మకరద్వారం దగ్గర విపక్ష నేతలు నిరసన దిగారు. అయితే ఇండియా కూటమిలో రెండు పార్టీలు మాత్రం ఈ ఆందోళనకు దూరమయ్యాయి. ఇండియా కూటమి ఆందోళనకు తృణమూల్, సమాజ్వాదీ పార్టీలు దూరంగా ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో సంబల్ మత ఘర్షణలపై చర్చకు సమాజ్వాదీ పార్టీ పట్టుబట్టింది. సంబల్ కంటే అదాని వ్యవహారం పెద్దది కాదన్నారు ఎస్పీ నేతలు. అయితే బంగ్లాదేశ్ హింస, నిరుద్యోగం, అధిక ధరలు, మణిపూర్ అల్లర్లు, బెంగాల్ సమస్యలపై చర్చకు తృణమూల్ Congress డిమాండ్ చేసింది. అంతేకాకుండా ఇండియా కూటమి పగ్గాలు మమతా బెనర్జీకి అప్పగిస్తే బాగుంటుందని కూడా అంటున్నారు టీఎంసీ నేతలు. ప్రధాని మోదీని ఢీకొట్టే శక్తి Congress నేతలకు లేదన్నారు టీఎంసీ ఎంపీలు. బెంగాల్లో బీజేపీని దీదీ సిక్సర్ కొట్టారని, 6 అసెంబ్లీ ఉప ఎన్నికల్లో గెలిచి సత్తా చాటారని టీఎంసీ ఎంపీలు చెప్పుకొచ్చారు.